హాయ్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి వాళ్ళకి కూడాను, వాళ్ళల్లో కుక్కలను ప్రేమించే మనుషులు నా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఈ ఈ వీడియో అంకితం. ఎందుకంటే నాకు కుక్కలు అంటే చాలా ఇష్టం అండి. చాలా కుక్కల్ని పెంచుకున్నాను నేను. అందులో పెద్ద పెద్ద ఆల్సేషను, డోబర్ మ్యాను ఇట్లాంటివన్నీ కూడాను చాలా పెద్ద పెద్ద కుక్కలు పెంచుకునేదాన్ని. బాగా నాకు నా నాకు భుజాల దాకా వచ్చే వచ్చేవన్నమాట అంత. అయితే నా జీవిత కాలంలో దాదాపు ఒక నలభై ఐదు యాభై కుక్కల్ని, అంటే ఒకేసారి కాకపోయినా అప్పుడప్పుడు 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 అట్లా పెంచుకునేదాన్ని. ఒక్కొక్కసారి నాలుగు మూడు కుక్కలు కూడా ఉంటూ ఉండేవి. అందుకని ఏంటంటే నాకు మనసులో కుక్కల మీద చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. వాటిని వాటిని చూసినప్పుడల్లా కూడాను ఎందుకో ప్రాణం చివుక్కుమంటుంది. రెండు కుక్కల మీద నాకు చాలా అభిమానం. రెండు ఆల్సేషన్, ఒకటేమో జిమ్మి, ఒక ఒక దాని పేరేమో రూబీ. ఒక కుక్కకి ఆపరేషన్ కూడా చేయించి అది బాగా ఓల్డ్ ఏజ్గా ఉండిపోయింది పాపం. దానికి ఒంట్లో దానికి ఏదో సిస్ట్ వచ్చిందనమాట. వస్తే అప్పుడు ఏంటంటే దానికి హాస్పిటల్కి తీసుకెళ్ళి నారాయణగూడ హాస్పిటల్, హైదరాబాద్లో నారాయణగూడ కుక్కల హాస్పిటల్ వెటర్నరీ హాస్పిటల్ ఉంది కదండి, అక్కడ తీసుకెళ్ళి దానికి నేను ఆపరేషన్ చేయించాను. అయితే కుక్కలకి ఇంకోటి ఏంటంటేనండి, వాళ్ళకి వాటికి ఆపరేషన్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు అవి వాటిని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అవి ఏం చేస్తాయంటే అనస్థీషియా ఇచ్చిన ఆ పవర్ ఇంకా ఉండిపోతుందని ముందు దాని ఎఫెక్ట్ ఇంకా ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేస్తాయంటే అవి పడుకుని తల నే నెత్తికి నేను నెత్తి నేలకేసి కొట్టుకుంటాయన్నమాట. అది జరగకుండా చూసుకోవాలన్నమాట. అయితే అట్లాంటి టైంలో నేను ఆ కుక్క దగ్గరే, ఆ జిమ్మి దగ్గరే పది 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 గంటల సేపు అట్లా కూర్చునేదాన్ని అనమాట. చిన్న పిల్లని పెట్టుకుని కూర్చున్నట్టుగా ఉంది. నాకు చాలా చాలా అంటే ఇష్టం అండి. నాకు చాలా కుక్కల మీద చాలా ఒక ప్రత్యేకమైన నాకు ఒక ప్రేమ. అయితే ఇక్కడ రెండు రెండు ఈ థంబ్నెయిల్లో రెండు కుక్కల ఫోటోలు, ఇద్దరు మనుషులు మోసుకెళ్తున్నట్టుగాను పెట్టారు పెట్టాను కదా. అయితే ఏంటంటే అదేమో మొదటిదేమో ఎలిసా అనే ఒక అమ్మాయి అన్నమాట. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏం చేస్తున్నదంటే కుక్కని మొత్తం భుజాన్ని వేసుకుని తీసుకెళ్ళిపోతున్నది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగింది కదండి మొన్న. ఆ యుద్ధంలో జ యుద్ధం యుద్ధకాలంలో ఏంటంటే అనేక కుటుంబాలు ఛిద్రమైపోయినాయి, అనేక కుటుంబాలు కకావికలం అయిపోయినాయి, ఎన్నెన్నో కుటుంబాలు, ఎన్నెన్నో కుటుంబ సభ్యులన్నీ చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అట్లా అయిపోయారనమాట. అట్లాంటి సందర్భంలో ఈ ఎలిసా అనే అమ్మాయికి దగ్గర ఈ కుక్క ఉండేదనమాట. ఈ కుక్క ఏంటంటే చాలా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉన్న ముసలిది అనమాట. అది బాగా కుక్క అంటే పన్నెండు పదమూడేళ్ల కుక్కలకి వయసు అంటే అది ముసలితనమే అనమాట. అయితే ఏంటంటే అట్లాగూ ఎవరికి వాళ్ళు ఎవరి ప్రాణ ప్రాణాన్ని రక్షించుకోవటానికి వాళ్ళు పరుగులు పరుగులు ఎత్తే సమయంలో ఈ ఎలిసా ఏం చేసింది, కుక్కని ఏం చేయాలో తెలియలేదు. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అది దాన్ని కుక్కని కుక్కలాగా ఎప్పుడు చూసి చూసుకోలేదనమాట. ఆమె ఎప్పుడు కూడాను తన కుటుంబ సభ్యు సభ్యురాల్లాగే చూసుకుంది. అట్లాంటిది అట్లాంటి దాన్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే మనసు ఒప్పక నాకు నాకు అర్థమైందనమాట. అంటే నాకు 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 జిమ్మీ మీద ఎంత ప్రేమ ప్రేమ ఉండేది, దానికి ఎలాగ తీసుకెళ్ళి కుక్ ఆపరేషన్ చేయించాను, అదే సర్జరీ చేయించాను, దానికి ఆ సిస్ట్ తీయించాను, తర్వాత ఎంత బాగా చూసుకున్నాను అనేది. అందుకని ఏంటంటే నాకు అర్థమైందనమాట ఆ అమ్మాయి బాధ అనేది, ఆ ఎలిసా బాధ. అయితే అందుకని నన్ను ఇది ఎక్కువ మన మన దగ్గరికి అట్లా లా నా మనసును లాక్కున్నదనమాట కుక్క కుక్కకి సంబంధించిన విషయం. అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆ కుక్కని వదలలేక వదలలేక మొత్తానికి ఎంత ఆ కుక్క, ఎందుకంటే పెద్ద పెద్ద ఈ ఆల్సేషియన్ డాగ్స్ అండి బరువుగా ఉంటాయి, బాగా బరువుగా ఉంటాయి, ఎత్తుగా ఉంటాం, వాటి ఎముకలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అందులో ఇది ముసలి కుక్క కావటం మూలంగా కొంచెం బాగా బరువు అయిపోయిందనమాట. అయితే అట్లా ఎత్తుకుని భుజాన్ని మీద వేసేసుకుని అంత దూరం పదిహేడు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయిందనమాట ఈ అమ్మాయి అనమాట. అంటే ఎందుకంటే ఎంత గొప్ప ఎంత గొప్ప లేకపోతే, ఎంత ప్రేమ లేకపోతే అసలు వదలలేక ఒక ఒక ఫ్యామిలీ మెంబర్ని వదిలేసి మనం వెళ్ళలేం కదా, అట్లా అనమాట. నాకు అది చాలా బాగా నచ్చిందండి. అయితే ఇంకొక కథ ఏంటంటే ఒక వ్యక్తి పెంపుడు కుక్కను తీసుకుని వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళి వెనకాలేసుకుని కట్టేసుకుని తాడుతో కట్టేసి తీసుకుపోతున్నాడు. ఎవడో అడిగాడు, ఎందుకు అట్లా తీసుకుపోతున్నావు, ఎందుకు అట్లా ఎందు ఎందుకు ఇట్లా కుక్కని అట్లా వెనకాల పెట్టి నీ పక్కన వేసుకుని నడు నడవచ్చు కదా, నడిపించుకుని తీసుకోవచ్చు తీసుకుపోవచ్చు కదా అంటే అతను చెప్పిన ఆ జవాబుకి వాళ్ళు ఎవరో వాళ్ళు అడిగిన ప్రశ్న అడిగిన వాళ్ళు ఆశ్చర్యపోయారన్నమాట. ఎండ మండిపోతున్నది, దీని పాదాలు చూడ చూస్తేనేమో నా కుక్క పాదాలేమో చాలా సుకుమారంగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. అంటే కుక్క పా కుక్కల పాదాలు మీరు చూడండి ఎప్పుడైనాను, అవి ఏంటంటే ఒక స్పాంజ్ లాగా ఒక ఒక కుషన్ లాగా ఉంటాయి అన్నమాట. అంటే ఒక పల్చటి చర్మంతో ఉంటాయి, నల్లగా ఉంటుంది ఆ చర్మం. అవి అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. అయితే కుక్కలు పెంచుకున్న వాళ్ళు, కుక్కలు తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఇది. అయితే ఈ అట్లాంటి అట్లాంటి సుకుమారమైన పాదాలు ఈ ఇక్కడ ఈ రోడ్డు మీద ఈ ఎండ మండిపోతున్నది, ఇంత ఎండ మండిపోతున్న రోడ్లో ఈ తారు రోడ్ ఈ రోడ్డు మీద ఈ ఎంత ఎంతో వేడిగా అయిపోయింది, మంటలు మండిపోతున్నట్టుగా మంటల్లో నడిచినట్టుగా ఉన్నది. నా కుక్క ఇట్లాగ నడవటం నేను నేను చూడలేను, అట్లాగూ అది బాధపడుతుంది, అది బాధ కూడా చెప్పుకోలేదు, కాబట్టి నేను నేను దీన్ని ఎత్తుకుని తీసుకుపోతున్నాను అంటే ఆశ్చర్యపోయాడు. అంటే ఏంటంటే ఇక్కడ అతను యాస్ఫాల్ట్ అనే వర్డ్ ఉపయోగించాడు. యాస్ఫాల్ట్ అంటే ఏంటంటే ఏం లేదండి, ఈ ఇది ఒక తారు, ఒక నల్లటి ఒక తారే అనుకోండి, తారు, శాండు, ఇసుక, తర్వాత గులకరాళ్ళు అనమాట. ఇవన్నీ కలిపి ఇవన్నీ ఒక కలిపి చేస్తూ చేసిన రోడ్డుని రోడ్డుని యాస్ఫాల్ట్ అంటారనమాట. ఈ దాని మీద కుక్క నడిస్తే ఎంత బాధపడుతుందో అనేది అతనికి అర్థమవుతుంది. అర్థం అర్థం చేసుకుని ఇలాంటి గెస్చర్ ఇతను నాకు చాలా నాకు ఎంతో నాకు మనసుని చాలా నా మనసుని పిండేసింది అనమాట వీళ్ళిద్దరి కథ చదువుతుంటే. ఇట్లాంటివి చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే నాకు నా కుక్క, నా జిమ్మి, నా రూబీయే గుర్తొస్తాయి. అన్నీ చిన్న చిన్నవి పామరేనియన్ డాగ్స్ అట్లాంటివన్నీ అది వేరే. కానీ ఏంటంటే నాకున్న అటాచ్మెంట్ ఆ జిమ్మీతో కావచ్చు, దాని ఆ రూబీ కావచ్చు, వాటితో ఉన్న అటాచ్మెంట్ వేరుగా ఉండేదన్నమాట. అయితే ఇతను ఏం చెప్తాడు, ఇప్పుడు ఇతని సమాధానం చెప్పా చెప్పాడు అని నేను చెప్పాను కదా. It is so hot and his little paws are sensitive. I don't want want them to burn on the asphalt. Asphalt చూసారా, ఆ తార్ రోడ్డు మీద ఆ గులకరాళ్ళ మీద ఆ గురకరాళ్ళు లాగా ఉన్నది, బాగా మాడిపోతున్నాయి, ఎండలో మాడిపోతున్న రోడ్డు మీద అది వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని చెప్పి such a simply yet beautiful gesture. నాకు అందుకే ఇది బాగా నచ్చింది. సో మీకు అందరికీ కూడాను కుక్కలు ప్రియులు, కుక్కలు ప్రేమించే వాళ్ళు అందరికీ కూడాను ఈ వీడియో అందరికీ అందరికీ నేను అంకితం చేస్తున్నాను. అట్లాగే ఏంటంటే కుక్కలు కుక్కల మీద ప్రేమ ఉన్న నేను మరొకసారి నా కుక్కల్ని తలుచుకుంటూ నా కుక్కలకి జిమ్మికి నున్ను రూబీకి కూడా ఈ ఈ వీడియోని అంకితం చేస్తున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.